నమస్తే, welcome to I N B news. Mancherial జిల్లా దండేపల్లి మండల కేంద్రంలో మృగశిర కార్తె సందర్భంగా చేప మందు పంపిణీ భారీగా తరలివచ్చిన ప్రజలు. మండల కేంద్రానికి చెందిన రంగసాయి ప్రేమ్రాజ్, భూలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరాలుగా కొనసాగుతున్న ఉచిత చేప మందు పంపిణీ చేస్తుండటంతో జనాలు భారీగా తరలి వస్తున్నారు. చాలా మంది ఆస్తమా రోగులు ఇతర జిల్లాలు, రాష్ట్రాల నుంచి కూడా వచ్చి చేప మందు తీసుకుంటూ ఉంటారు. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ ఈ మందు తీసుకోవచ్చు. ఆస్తమాని తగ్గించే ఆయుర్వేద గుణాలు చేప మందులో ఉండటం, ఇది తీసుకున్న తర్వాత ఆస్తమా తగ్గిందని చాలా మంది ప్రజలు చెప్తుండటంతో ఈ మందు తీసుకునేందుకు భారీగా ప్రజలు తరలి వస్తారని స్థానికులు చెప్తున్నారు.
మృగశిర కార్తీ ఈరోజు చేప మందు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది దండపల్లిలో. మరి ముఖ్యంగా ఇది పదిహేను సంవత్సరాల నుంచి మరి ఇక్కడ ప్రేమరాజ్ భూలక్ష్మి వాళ్ళ దంపతుల ఆ సహకారంతో మరి ఇక్కడ చేప మందు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఇది మొత్తం గ్రామస్తులు కూడా అందరూ ఐక్యంగా ఉండి ఈ యొక్క ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉంది. దాదాపు ఇక్కడ మూడు మూడు రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి ఒక ఐదారు వేల మంది ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. సక్సెస్ఫుల్ గా ఈ మందు అందరికి పనిచేస్తుంది కాబట్టి క్రమక్రమేణా దీని మీద నమ్మకం పెరుగుతూ ఉంది. వ్యాధిగ్రస్తులు వస్తూ ఉన్నారు కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మరి ఇక్కడ చేప మందు ఉంటుంది కాబట్టి ప్రతి సంవత్సరం మృగశిర కార్తీ రోజు మరి భూలక్ష్మి దంపతుల ప్రేమరాజ్ దంపతుల ఆ సహకారంతో చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు ఇక్కడికి వచ్చి సక్సెస్ఫుల్ గా అందరూ నడిపించి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
రైటా? నేడు మా దండేపల్లి మండల కేంద్రంలో మృగశిర కార్తెను పురస్కరించుకొని ఉబ్బసం వ్యాధిగ్రస్తులకు గత పదిహేను సంవత్సరాల నుండి ఇక్కడ చేప మందు పంపిణీ చేయడం జరుగుతున్నది. మరి ఇక్కడికి మా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ మరియు ఈ చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో దాదాపు పదివేల మందికి పైగా ఇక్కడికి వచ్చి మరి ఉబ్బసం ఉబ్బసం వ్యాధిగ్రస్తులు అందరూ కూడా చేప మందును తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడ ఎలాంటి ఆటంకాలు జరగకుండా అన్ని వసతులు కూడా మరి మా దండేపల్లి కమిటీ అందరం కలిసి కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మన మంచిర్యాల ఎమ్మెల్యే గారు శ్రీ కొక్కిరాల రఘుపతిరావు గారి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వారు మరి నిన్న ఒకరోజు ముందుగానే వస్తారు కనుక వాళ్ళందరికీ కూడా ఒక రెండు వేల మందికి భోజన వసతి కల్పించారు. వారికి మా దండేపల్లి ఈ చేప మందు తరఫున మా కమిటీ తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం ఎమ్మెల్యే గారికి. అట్లాగే ఈ ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఉంటుంది కనుక మరి ఇక్కడ దీనికి ఒక కమిటీ ఏర్పాటు చేసినాం. మరి ఇక్కడ ఎప్పుడు మేము అందరం కూడా ఉచితంగానే ఇక్కడ సేవ చేయడం జరుగుతుంది. మన ఇక్కడ ఈ చేప మందు ఏర్పాటు చేసినటువంటి రంగసాయి ప్రేమరాజు మరియు లక్ష్మీ దంపతులు మరి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఈ కమిటీ సభ్యులైనటువంటి కటుకూరు రాజన్న గారు, పసుపూడి తిరుపతి గారు, అట్లాగే మరి ఎంపీటీసీ ముత్యాల శ్రీనివాస్ గారు, పొన్నం చిన్నగౌడ్ గారు, గుండ రవీందర్ గారు, అందరికీ ఆడే రవి గారు, ఇక్కడ ఎవరెవరైతే ఈ రాత్రి బావులు శ్రమించి కష్టపడ్డారో వారి అందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. రాబో రోజుల్లో కూడా ఇంకా ఎలాంటి వారికి అన్ని వసతులు కల్పించి ఈ చేప మంద కార్యక్రమం విజయ.